హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మా ఊరిలో అంటే మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం మడిపల్లి గ్రామంలో జరిగినటువంటి శ్రీ శీతలా పరమేశ్వరి అమ్మవారి అంటే బొడ్రాయి తృతీయ వార్షికోత్సవం జరుపుకున్నాము. ఈ వీడియో ఒక వ్లాగ్ లాగా ఉంటుంది. ఈ పండగని మేము 24/5/2025 నుండి 25/5/2025 వరకు అంటే 2 రోజులు జరుపుకున్నాము. ముందు రోజు ఏంటి అంటే విఘ్నేశ్వర పూజ అనంతరం ప్రతి ఒక్కరూ వారి వారి ఇంటి నుండి రాగి బిందెలో పంచామృతాలు కానీ నీటితో కానీ నింపి తీసుకెళ్ళి అభిషేకం చేశారు బొడ్రాయి దగ్గర. ఉదయం నుండి సాయంత్రం వరకు ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంది బొడ్రాయి దగ్గర. బొడ్రాయి పక్కనే హోమము అండ్ పూర్ణాహుతి కూడా చేశారు. ఇక్కడ మా ఇంట్లో జలబిందెను ఇలా తయారు చేసి తీసుకెళ్ళాము. ఆల్రెడీ మన ఛానల్లో బొడ్రాయి పండగ వీడియో ఉంది, అది ద్వితీయ వార్షికోత్సవం వీడియో. కానీ ఆ టైంలో అది అప్లోడ్ చేసిన టైంలో మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ వచ్చేసి 100+ అండ్ ఇప్పుడు 1000+ ఉన్నారు. కాబట్టి నేను మళ్ళీ తృతీయ వార్షికోత్సవం వీడియోస్ని కూడా క్యాప్చర్ చేశాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. అండ్ మరొకసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అండ్ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకు అంటే మన ఛానల్పై నమ్మకంతో సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్నారు ప్రతి ఒక్కరు. Thank you, thank you so much అందరికీ.
అసలు బొడ్రాయి పండగ అంటే ఏంటి, ఎందుకు వేస్తారు, ఎలా చేస్తారు అనేది ఈ వీడియోలో చూసేయండి. లెంతీగా ఉంది అనుకుంటే వీడియో మాత్రం 1.5x లేదా 2xలో పెట్టి చూడండి. అండ్ నచ్చని వాళ్ళు మాత్రం స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. బొడ్రాయి మొత్తం 3 భాగాలుగా ఉంటుంది. కింది భాగాన్ని బ్రహ్మస్వరూపంగా భావించి 4 పలకలుగా చెక్కుతారు. మధ్య భాగాన్ని మాత్రం విష్ణువుకి ప్రతీకగా 8 పలకలతో, మన పై భాగాన్ని మాత్రం శివుడి స్వరూపంగా భావించి లింగాకారంగా చెక్కుతారు. ఊరి మధ్య భాగంలో గద్దెను నిర్మించి దానిపైన బొడ్రాయిని ప్రతిష్ఠిస్తారు. అంతకు ముందే బొడ్రాయి కింద 8 మంది పొలిమేర దేవతలకు ఆదిదేవత శక్తి స్వరూపిణిగా కొలిచే శీతలాదేవి అమ్మవారి యంత్రాన్ని ప్రతిష్ఠిస్తారు. మన మానవ మధ్య భాగంలో నాభిలాగా గ్రామానికి బొడ్రాయి మధ్య భాగంగా ఉంటుంది. అందుకే దాన్ని బొడ్రాయి లేదా బొడ్రాయి అని పిలుస్తూ ఉంటారు. అమ్మవార్లకు ప్రతీకగా ఊరి మధ్య భాగంలో బొడ్రాయిని ప్రతిష్ఠిస్తారు. వరుసగా 3 సంవత్సరాలు కొలుపులు పూజలు చేస్తారు. ఆ సమయంలో ఊరంతా ఏకమై కుల మతాలకు అతీతంగా జాతర జరుపుకుంటాము. కొన్ని గ్రామాల్లో బొడ్రాయిని మాత్రమే ప్రతిష్ఠిస్తారు. కానీ మా గ్రామంలో గ్రామ దేవతలను కూడా కలిపి పూజించాము.
ఇక్కడ కనిపిస్తున్న ముగ్గురు మా ఇంటి 3 తరాల ఆడపడుచులు, మా పెద్దమ్మ, వదిన అండ్ నా కూతురు. నాకు ఇంకో వదిన కూడా ఉంది, తను రాలేదు ముందు రోజు. ఎందుకు అంటే తను కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు ఉన్నందువల్ల అక్కడికి వెళ్ళింది. పార్ట్ 2లో తను కనిపిస్తుంది. నాకెందుకో వాళ్ళ ముగ్గురిని చూడగానే ఒక వీడియో క్లిప్ తీసుకోవాలనిపించింది. ఎందుకంటే ఇన్ ఫ్యూచర్లో వాళ్ళు వీడియోని చూసుకున్నప్పుడు బొడ్రాయి టైంలో మేము ఇలా ఉన్నాము అని వాళ్ళు చూసుకుంటూ ఉంటారని చెప్పి ఒక మెమరీగా ఉంటుంది కదా వాళ్ళకి అనిపించింది. బొడ్రాయి పండుగ రోజున ఆడబిడ్డల హడావిడి అండ్ సందడితో ప్రతి ఒక్కరి ఇల్లు కలకల్లాడుతూ ఉన్నాయి. ఈ బొడ్రాయి పక్కనే హోమము, పూర్ణాహుతి పూజలు జరుగుతూ ఉన్నాయి. అవి కూడా క్యాప్చర్ చేశాను. బొడ్రాయిని ఎందుకు వేస్తారంటే వరదలు, ఇతర కారణాల వల్ల బొడ్రాయి నేలలో కూరుకుపోయినప్పుడు, లేదా గ్రామ విస్తీర్ణం పెరిగినప్పుడు, లేదా రోడ్ల విస్తీర్ణంలో భాగంగా బొడ్రాయికి స్థానచలనం కలిగించాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు పునఃప్రతిష్ఠ అనేది చేస్తారు. ఈ సందర్భంగా గ్రామాలలో పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహిస్తారు. పండగ సమయంలో బంధువులని పిలుచుకొని వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. మొదటిసారి బొడ్రాయి ప్రతిష్ఠించే సమయంలో మాత్రం గ్రామస్తులకి కొన్ని ఆంక్షలను విధిస్తారు. ప్రతిష్ఠ జరిగే రోజు మాత్రం గ్రామ కట్టడి చేస్తారు. ఊరి వారంతా గ్రామంలోనే ఉండేలా పొలిమేర దాటి బయట వాళ్ళెవరూ గ్రామంలోకి రాకుండా చూస్తారు. బొడ్రాయిని ప్రతిష్ఠించిన తర్వాత ప్రతి సంవత్సరం వరుసగా 3 సంవత్సరాలు వార్షికోత్సవాలు జరుపుకుంటారు. ఇది మా గ్రామంలో 3వ వార్షికోత్సవం అండ్ ఇదే లాస్ట్ది అన్నమాట.
ఇక్కడ మూలమంత్ర హోమాలు, పూర్ణాహుతి కార్యక్రమం అనేది జరుగుతుంది. హోమం అంటే అగ్నికి ఆహుతి సమర్పించడం. ఇది ఒక ధార్మిక కార్యక్రమం. ఇందులో మంత్రాలు పఠించి కొన్ని పదార్థాలను అగ్నికి సమర్పించి దేవుడిని ప్రార్థిస్తాము. హోమం చేయడానికి ఒక ప్రత్యేకమైన వేదికని సిద్ధం చేస్తారు. పూజారి హోమ మంత్రాలను పఠిస్తూ ఆహుతిని అగ్నికి సమర్పిస్తారు. హోమం ద్వారా మనసుని శుద్ధి చేసుకోవచ్చు. పూర్ణాహుతి అంటే ఏంటి అంటే, పూర్ణాహుతి అనేది హోమం యొక్క చివరి దశ. ఈ పూర్ణాహుతి హోమం యొక్క ముగింపుని సూచిస్తుంది. ఇందులో కొన్ని ప్రత్యేకమైన ద్రవ్యాలతో కూడిన ఆహుతులను మంత్రాలతో అగ్నికి సమర్పిస్తారు. పూర్ణాహుతి ద్వారా హోమ కార్యక్రమం విజయవంతంగా ముగిసిందని భావిస్తాము. ఈ పూజలు మన జీవితంలో సానుకూల మార్పులను తీసుకురావడానికి ఎంతో సహాయపడతాయి.
ఇవి బొడ్రాయి దగ్గర జరిగిన పూర్ణాహుతి పూజా కార్యక్రమ విశేషాలు. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న వాళ్ళు వచ్చేసి నా కజిన్స్. వీళ్ళు కజిన్స్ ఎలా అంటే ఈ అక్క వాళ్ళ అమ్మమ్మ అండ్ మా తాత సొంత అక్క తమ్ముళ్ళు అన్నమాట.
అమ్మా అందరు నమస్కారం చేసుకోండి. ఇక్కడి నుంచి నమస్కారం చేసుకోండి.
పూర్ణావతి ఉత్తమాంజుహోతి సర్వం వై ఆది పరాశక్తి పాలయ మాం. ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనే
మా ఊర్లోని వాళ్ళందరూ ఆప్యాయంగా పలకరించే వాళ్ళే ప్రతి ఒక్కరు. అండ్ నాకు ఈ వీడియో తీసుకోవడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ ఫ్యూచర్లో వాళ్ళని వాళ్ళు చూసుకోవడానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది వాళ్ళకి కూడా. సో అందరము ఇక్కడ గ్యాదర్ అయ్యి ఒక వీడియో తీసుకుందామని చెప్పి వచ్చారు. ఊరికే నిల్చుంటే ఏం బాగుంటుందని హాయ్ చెప్పమన్నాను. వెంటనే అందరూ హాయ్ అని చెప్తున్నారు. జరిగిన కార్యక్రమాలు వచ్చేసి మండప ఆరాధనలు, మూలమంత్ర హోమాలు, ఇంకా మహాపూర్ణాహుతి, తీర్థప్రసాద వినియోగం, ఆశీర్వచనం కార్యక్రమాలు జరిగాయి. ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళు వచ్చేసి నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అన్నమాట. అందరం కలిసి స్కూల్కి వెళ్ళే వాళ్ళము. నాకు వీళ్ళని చూసినప్పుడు ఆ మెమరీస్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. కనిపించగానే ఒక వీడియో అండ్ ఫొటోస్ తీసుకుందాము అని చెప్తే ఓకే అన్నారు. అక్కడి నుండి వచ్చిన తర్వాత చింతల ముత్యాలమ్మ అమ్మవారి దగ్గరికి జలాభిషేకం కోసం బావి దగ్గరికి స్వచ్ఛమైన నీటిని తీసుకెళ్ళాలి కాబట్టి బావి నీరు తీసుకెళ్ళడానికి వచ్చాము. వెనకాల గమనించినట్లయితే మా పిల్లలకి బావిలో నీళ్లు చేదడం అంటే భలే సరదా. చిన్నప్పుడు మేము ఇలాగే ఉండేవాళ్ళం కదా అనిపించింది వాళ్ళని చూడగానే. మా ఇంటికి దగ్గరలోనే ఈ గుడి ఉంది, అక్కడికి వెళ్ళాము. అక్కడ ఇలా అభిషేకాలు జరిపారు అందరూ. గ్రామ దేవతలు అయినటువంటి చింతల ముత్యాలమ్మ తల్లి, కట్టమైసమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి విగ్రహాలని ప్రతిష్ఠించి 3 సంవత్సరాలు అవుతుంది. అంటే బొడ్రాయి రోజునే ఈ విగ్రహాల ప్రతిష్ఠించడం జరిగింది కాబట్టి తృతీయ వార్షికోత్సవం అన్నమాట ఇది. గ్రామ దేవతలను పూజించడం గ్రామ సంస్కృతి మరియు సాంప్రదాయాల్లో ఒక భాగం. ఇది గ్రామ ప్రజల మధ్య ఐక్యతను మరియు సామాజిక బంధాలను బలోపేతం చేస్తుంది. గ్రామ దేవతలు తమ గ్రామాన్ని దుష్టశక్తుల నుండి, ప్రకృతి విపత్తుల నుండి రక్షిస్తారని గ్రామ ప్రజల నమ్మకం. గ్రామ దేవతలు ప్రతి గ్రామానికి ప్రత్యేకమైన దేవతలు. వారిని గ్రామ ప్రజలు తమ రక్షకురాలు, సంరక్షకురాలు మరియు గ్రామ శ్రేయస్సును కాపాడే దేవతగా భావిస్తారు. కాబట్టి గ్రామ దేవతలను పూజించడం ద్వారా వారి క్షమ మరియు అనుగ్రహం లభిస్తుందని గ్రామస్తుల నమ్మకం. ఇక్కడ కనిపిస్తున్న మా ఊరి బావికి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది. అదేంటి అంటే మా ఊరి వాళ్ళకి ఈ విషయం బాగా తెలుసు. ఈ బావికి ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే ఇప్పటికీ కొంతమంది గ్రామస్తులు ఈ నీటినే వినియోగిస్తారు తాగడానికి.
ఈ బావిని చెలిమ బావి అని అంటారు. ఈ నీళ్లు వచ్చేసి ప్యూరిఫైడ్ వాటర్ లానే చాలా తీయగా ఉంటాయి. ఇక్కడున్న ప్రతి ఆడపడుచు ఈ బావి గురించి, నీటి గురించి మాట్లాడుకుంటున్నారు. చాలా బాగుండేవి, ఇవి తాగినప్పుడు ఎలాంటి అనారోగ్య సమస్యలు రాలేదు, ఇప్పుడు ప్యూరిఫైడ్ వాటర్ వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పుకుంటూ ఉన్నారు. ఒక 15 సంవత్సరాల క్రితం కూడా మా పెళ్ళైనప్పుడు మా అత్తమ్మ వాళ్ళు కూడా ఇదే నీటిని వినియోగించేవారు. ఇక్కడ కట్టమైసమ్మ తల్లి దగ్గరికి ఆ బావి నీరు తీసుకొచ్చి జలాభిషేకం చేశాము. చెలిమ బావికి ఈ కట్టమైసమ్మ తల్లి గుడి దగ్గరే ఉంది. మా గ్రామంలో బతుకమ్మ పండగ జరిగినప్పుడు ఈ కట్టపైనే గ్రామస్తులందరూ బతుకమ్మ తీసుకొచ్చి ఇక్కడే ఆడుకుంటారు. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తున్న వాళ్ళకి మాత్రం thank you, thank you so much all for supporting us. ఈ కట్టమైసమ్మ తల్లి గుడి పక్కనే పెద్దమ్మ తల్లి గుడి ఉంది, అక్కడికి కూడా వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తున్న వచ్చేసి ఆ గుడి పక్కన బతుకమ్మ విగ్రహాలు, ఆ పక్కనే పెద్దమ్మ తల్లి గుడి ఉంది. మేము ఈ గుళ్ళు అభిషేకాలు చేసే టైంకి అరౌండ్ 1 and 2 o'clock అవుతుంది ఆఫ్టర్నూన్. అయినా కూడా ఆ ఎండలో గుళ్ళన్నీ చెప్పులు లేకుండా తిరిగి, అండ్ ఇక్కడ లొకేషన్ చూస్తుంటే చాలా బాగా అనిపించింది చెరువు దగ్గర. మన వీడియోస్ని ముందు నుండి ఫాలో అవుతున్న వాళ్ళకి మా మడిపల్లిలో జరిగిన ప్రసన్నాంజనేయ స్వామి వారి పునఃప్రతిష్ఠ మహోత్సవం జరిగిన ప్రదేశం ఇదంతా మీకంతా గుర్తుండే ఉంటుంది. అది కొన్ని మంత్స్ బ్యాకే జరిగింది కాబట్టి నాకైతే రీసెంట్గా జరిగినట్టే అవన్నీ కళ్ళ ముందు ఉన్నట్టుగానే ఉన్నాయి. శ్రీరాముడు సీతమ్మ వారు అనగానే నాకు ఇక్కడున్న సీతారాముల విగ్రహాలే నాకు సీతారాములు అన్న ఫీల్లో ఉంటాను. అంతలా ఇన్వాల్వ్ అయ్యి వీడియోస్ తీశానన్నమాట. ఆ వీడియో తర్వాత నాకు మా ఊరి వాళ్ళ నుంచి అప్రిషియేషన్స్ వచ్చాయి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. ఇది ఇవాల్టి మన వీడియో. హోప్ఫుల్లీ మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని అండ్ నా వాయిస్ని ఓన్ చేసుకొని చూస్తున్న మీ అందరికీ పేరు పేరున thank you, thank you so much all for supporting us. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us. ఈ వీడియోకి పార్ట్ 2 కూడా ఉంది. ఎందుకు అంటే డే 1 జరిగిన కార్యక్రమాలు మాత్రమే క్యాప్చర్ చేశాను, ఎందుకంటే వీడియో లెంతీగా ఉంటుంది అని చెప్పి. అండ్ ఫైనల్లీ సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. And stay tuned for more information videos.